హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు ఉల్లిగడ్డ ఎగ్గు ఫ్రై చేస్తున్నాండి, ఎగ్గు కర్రీ. ఇది కిలో, ఇది 14 ఎగ్గులండి, ఎక్కువ తీసుకున్నాను. ఇది కిలో ఉల్లిగడ్డనండి. ఇది ఫ్రై చేయాలి. ఇది ఉడకబెట్టి పొట్టు తీసుకున్నాను. నీట్గా కడిగి ఉప్పేసి ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నా. ఘాట్లు పెట్టాలండి, దానికి హోల్ చేయాలి. చేసి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నా వీడియో మీరు చివరి వరకు చూడండి, నేను ఎలా చేస్తా అన్నది మీకు అర్థమవుతుంది. ఇది ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి అన్నిటికీ చాలా బాగుంటుందండి. ఇలా చేయాలి మనం. ఇలా కాట్లు పెట్టేసుకోవాలి. అప్పుడు మనము ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక వేస్తాం కదండి, అప్పుడు దీంట్లోకి మసాలా అంతా వస్తుంది. మనం తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కర్రీతోటి ఒక్క ఎగ్గు పెట్టుకొని మనం అవసరం ఉన్నంత కడుపు నిండా అన్నం తినచ్చు, అంత బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మనం ఏదైనా ఒకసారి చూసి చేస్తేనే మనకు తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి ఎగ్గు కర్రీ కోసం. ఇప్పుడు ఎగ్గులు వేయించాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నా, కొంచెమే కొంచెం వేయాలి. కొంచెం కారము, కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి ఈ ఎగ్గులను ఇందులో వేయాలి. వేసి స్టవ్ బంద్ చేయాలి.
ఎగ్గు ఉల్లిపాయ మసాలా కర్రీ కోసము ఎగ్గులు ఇలా ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఎగ్గు కర్రీ కోసం కడాయి పెట్టినండి. కడాయి వేడెక్కింది. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. నేను ఎక్కువ తీసుకుంటున్నా కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది. మీరు మీ అందాజ కొద్దీ మీరు చేసే కర్రీని బట్టి మీరు వాడాలి. ఇది కాస్త వేడి కావాలి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ అండి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. తినాలి. ఇప్పుడు ఇవి వేగినండి, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను.
1 కిలో ఉల్లిపాయ అండి. ఇది చాలా ఎక్కువ కట్ చేసినా కానీ తక్కువ అవుతుందండి కర్రీ, కాబట్టి మనం చూసుకొని కట్ చేసుకోవాలి. ఎక్కువనే అవసరం పడుతుంది. ఉడికేసరికి ఇది చాలా తక్కువ అయిపోతుంది, అందుకని ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇది ఫ్రై కావాలి. ఇప్పుడు ఇది మంట ఫుల్ పెట్టాలండి. ఫుల్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి మనం. ఇప్పుడు నేను చిటికెడు ఇంగువ వేస్తున్నాను. మనం ఎప్పుడైనా వేయచ్చు. ఇది ఇంగువ వేస్తే కర్రీ మస్తు టేస్ట్ వస్తుందండి. మనకు హెల్త్ కూడా చాలా మంచిది, కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా వాడచ్చండి. ఉల్లిపాయ ఈ విధంగా వేగిందండి. మనకు ఆయిల్ పేరుతుంది సైడ్కు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. మనము చేసే కర్రీని బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త ఫ్రై కావాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ గిట్ట అన్ని వేగినాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ పడుతుంది. ఇది ఎక్కువ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువనే, ప్రతిదీ ఎక్కువనే వేస్తున్నా. మనం చేసే కర్రీని బట్టి మనం వేసుకోవాలి ఏదైనా. ఇది ఒక 2 నిమిషాలు వేగంగానే ఉప్పు కారం వేసేస్తా. ఇప్పుడు పసుపు కూడా కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నా. మనము ఈ కర్రీని సిమ్ములో పెట్టి, ఇప్పుడైతే మనం ఉప్పు కారం వేసినాక సిమ్ములో పెట్టి ఫ్రై చేస్తుండాలండి. మధ్య మధ్యలో చూస్తుండాలి. నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నా ఈ స్పూన్ తోటి, టేబుల్ స్పూన్. సాల్ట్ మాత్రం 1 టీ స్పూన్ వేస్తున్నానండి, కొంచెం ఎక్కువ పావు. మనం చూసుకున్నాక వేసుకోవాలి. నాకు తెలుసు మా టేస్ట్కు అయితే ఇది సరిపోతుందండి. మీరు చేసే వంట మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోవాలండి. మనము మన టేస్ట్కు తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు జీలకర్ర పొడి, అన్నీ వేయించి పట్టినాయి. ఇవి అన్నీ మనం కంపల్సరీ కర్రీలకు అవసరం అండి, ఖచ్చితంగా వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇది కొంచెం మంచిగా ఫ్రై కావాలి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత మనం అప్పుడు ఎగ్గులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే కరివేపాకు కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నాను. వేసి కలిపి మనము ఇప్పుడు ఎగ్గులు వేయాలి. ఎందుకు ముందు వేస్తున్నా అంటే మనము ఎగ్గులు వేసినాక ఇంతగా కలపద్దు, ఇట్లా లైట్గా కలపాలి అంతే. అందుకని ఇవి వేస్తే ఎక్కువ కలపాలి కదా, అందుకని ఇవి ముందు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్గులు అన్నది ఇందులో వేయాలి.
ఒక 10 నిమిషాల కర్రీ మనకు రెడీ అయిపోతుంది. సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు అట్లా ఉంచాలి. ఇవన్నీ పడతాయి, ఉప్పు, కారము, ఈ ఉల్లిపాయది ప్రతిదీ మనము వేసిన మసాలా ఎగ్గులకు పడుతుంది. ఆ తర్వాత మనం బంద్ చేసుకోవాలి అంతే. ఒక 5 నిమిషాలు సిమ్ముల్ని మధ్య మధ్యలో మనం చూసుకోవాలి. హలో అండి, ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఎగ్ మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చివరి వరకు చూడండి. చూస్తేనే ఎలా చేయాలా, ఎలా ఉన్నది, నేను ఎలా చేసిన అన్నది మీకు అర్థమైపోతుంది. అప్పుడు మీకు చేసుకోవాలనిపిస్తుంది ఖచ్చితంగా. మీరు మనమైతే ఎగ్గు అందరం తింటాం కదండి, అలాంటి వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూసి నచ్చుతుంది అనుకుంటా మీకు. ఈ విధానంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎగ్గు ఎక్కువ కలపొద్దండి, అందుకే నేను కొంచెమే కలుపుతున్నా. బ్రేక్ అవుతుంది ఎగ్గు, ఆఫ్ చేస్తున్న స్టవ్. ఇది చపాతీలోకి, అన్నంలోకి, దోశలోకి, పుల్కలోకి, పూరికి కూడా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్ చేయండి. చూసి ఎలా ఉన్నదన్నది నాకు చెప్పండి.